Special place ఉంది బీజింగ్లో, అదేంటంటే సమ్మర్ ప్యాలెస్ అన్నమాట. అది స్కూల్ కాదండి, కేవలం kindergarten school. Hi friends, welcome to China Alludu YouTube channel. And ఈరోజు మనం చైనాలోని ఒక స్పెషల్ ప్లేస్ ఉంది బీజింగ్లో, అదేంటంటే సమ్మర్ ప్యాలెస్ అన్నమాట. ఈ సమ్మర్ ప్యాలెస్ అప్పట్లో ఉన్న కింగ్ ప్యాలెస్ ఇది. ఈ ప్యాలెస్ చాలా బాగుంటుంది. అండ్ చుట్టూ వాటరు, సేమ్ కాన్సెప్ట్ మనం లాస్ట్ టైం చూసినట్టు దీనికి చుట్టూ వాటర్ ఉండి మధ్యలో ఈ ప్యాలెస్ ఉంటుంది. ప్యాలెస్ చాలా బాగుంటుంది, చాలా ట్రెడిషనల్గా ఉంటుంది. అండ్ ఇది వెరీ పాపులర్, చాలామంది ఇక్కడికి విజిటర్స్ వస్తారు చూడటానికి. సో వెళ్ళేసి మనం ఇప్పుడు ఈ సమ్మర్ ప్యాలెస్ ఎలా ఉందో చూద్దాము. ముందుగా నా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. ఇంకా ఎవరైతే మీలో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా అసలు టైం వేస్ట్ చేయొద్దు. వెళ్ళేసి మనం టికెట్లు కొనుక్కుందాం. టికెట్ వచ్చేసి నలభై ఆర్ఎంబి అండి. నలభై ఆర్ఎంబి అంటే మనకి నాలుగు వందల యాభై రూపాయలు కాస్ట్ పడుతుంది. సో వెళ్ళేసి టికెట్లు కొందాం, టికెట్లు కొందాం. సో ఇది సమ్మర్ ప్యాలెస్ ఎంట్రన్స్, కత్తిలా ఉంటుంది. అండ్ ఇక్కడికి అమ్మాయిలు బీభత్సంగా వస్తారు, మంచిగా మంచిగా మేకప్లు చేసుకొని మంచి మంచిగా మేకప్లు చేసుకొని వస్తారు, చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ ట్రెడిషనల్ ఫోటోలు కూడా తీసుకుంటారు ఫ్రెండ్స్. సో ఇది ఎంట్రన్స్ అనమాట. లోపలికి రాగానే ఇటువైపు రైట్ సైడ్ టికెట్లు అవన్నీ అమ్ముతారు. సో టికెట్ కావాలంటే కంపల్సరీగా మీ ఐడి కార్డు తెచ్చుకోవాలి. అంటే అంటే మనం ఫారినర్స్ కాబట్టి మన ఐడి అంటే పాస్పోర్ట్ అనమాట. కంపల్సరీగా పాస్పోర్ట్ క్యారీ చేయాలి. పాస్పోర్ట్ లేకపోతే మనకు అసలు టికెట్ అసలు ఇయ్యరు. మన టికెట్లు రెడీ, ఇప్పుడు మనకు లోపలికి వెళ్ళిపోదాం. టికెట్లు ప్రతి చోట సెక్యూరిటీ చెక్లు ఉంటాయి, సెక్యూరిటీ చెక్ మనం పాస్ అవ్వాలి. ఫ్రెండ్స్, దేశం పరువు కాపాడండి. చెత్త వస్తే మీరు ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా డస్ట్బిన్ లేకుండా ఎత్తుకొని డస్ట్బిన్లో మాత్రమే పడేయండి. ఎట్ట పడితే అటు పడేస్తే మనకి అది లేదనుకుంటారు, అసలే మనల్ని తిడతా ఉంటారనమాట వీళ్ళు డర్టీ ఫెలోస్ అని. సో చాలా కేర్ఫుల్గా ఉండాలి.
చూడండి పిల్లలు భలే ఉన్నారు బట్టలు వేసుకుంటే. మీరు మర్చిపోతారా ఎలా వెళ్ళాలి అనే డౌట్ పడాల్సిన పని లేదు. గేట్ దగ్గర మనకి టూర్ గైడ్లు ఉంటారు. సో టూర్ గైడ్ని మీరు చాలా కేర్ఫుల్గా సెలెక్ట్ చేసుకోండి, ఎందుకంటే కొంతమంది మనకి ఫాల్స్ అబద్ధం చెప్పేసి డబ్బులు ఎక్కువ నొక్కాలని చూస్తారు మన టూరిస్టులు కాబట్టి. సో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. చూసారా ఎంట్రన్స్ చాలా అద్భుతంగా ఉంది. అండ్ చెప్పాను కదా ఈ చుట్టూ వాటర్ ఉంటుంది అనమాట. ఈ లేక్, ఈ కోట చుట్టూ లేక్ ఉంటుంది, అటువైపు ఇటువైపు. మనం కిందకి వెళ్ళి కూడా చూడొచ్చు, ఎలా చేస్తారు. అద్భుతం, మహా అద్భుతం. గ్రేట్, వచ్చేసాము సమ్మర్ ప్యాలెస్కి. సో చూసారా ప్యాలెస్, రాజుగారి ప్యాలెస్లు అంటే ఇలా ఉంటాయన్నమాట చైనాలో. ఈ మెట్లు ఎక్కి ఎక్కి నా మోకాలు మొత్తం అరిగిపోతున్నాయి చైనాలో. ఎక్కడికి వెళ్ళాలన్నా సరే ఎక్కాలి పైకి. తిరుపతి కొండలు ఎక్కితే, తిరుపతి కొండ మెట్లు ఎక్కితే వస్తుంది, కానీ ఇది ఎక్కితే ఏమొస్తుంది. సో ఇది సమ్మర్ ప్యాలెస్ ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు ఇటు నుంచి ఇలా వెళ్ళిపోవాలి. ఇది వచ్చేసి కారిడార్. లైక్ ఈవినింగ్ టైంలో రాజుగారికి ఎంటర్టైన్మెంట్ అంట. రాజుగారు అక్కడ నుంచి చూస్తారు. ఇక్కడ ఎంటర్టైన్మెంట్ ఈ ప్లేస్లో ఈ ప్లేస్లో ఎంటర్టైన్మెంట్ వేస్తారు. సో మనం ఇప్పుడు అట్లా అట్లా ఎక్కి పైకి ఎక్కాలన్నమాట. అన్నీ ఎక్కి చూద్దాం. జోలా ఓకే, ఎక్కే కొద్ది జనం బాగానే వస్తున్నారు ఫుల్గా. ప్లీజ్. మెట్లు ఎక్కి ఎక్కి వెళ్ళిపోతుంది బీభత్సంగా. లోపలికి వెళ్ళిపోదాం. శివ ఓ చూసారా పైన టెక్స్చర్ మామూలు లేదు. ఈ పెయింటింగ్స్ ఎంత ఆర్ట్ వర్క్, ఎంత కష్టపడి చూడండి, ఎంత కష్టపడి కట్టారో చెక్కారో ఆర్ట్ వర్క్. పాపం ఎంతమందిని బానిసలుగా చేసుకొని ఇల్లు ఇవన్నీ కట్టారో చూస్తుంటేనే నాకు జాలి అనిపిస్తుంది. ఓ పక్క ఇవన్నీ చూస్తున్నందుకు ఆనందంగా ఉంటుంది, అండ్ ఇంకో పక్క ఇవి కట్టడం కోసం పాపం ఎంతమంది జనాన్ని హింసించారో, చిత్రహింసలు చిత్రహింసలు పెట్టారో అది చూస్తేనే చాలా నాకు feel so so bad. Too good right? చూస్తుంటే మనసుకు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంది. చెప్పండి, ఇట్లాంటి విచిత్రాలు మీకు ఎంతమంది చూపించారు? అస్సలు ఈ గోడ కలర్ చూసారా ఏమన్నా ఉంది, సూపర్ ఉంది గోడ colour. Nice nice nice, too good, very very good, 非常非常好，so good. పాపం ఆకలి వేస్తున్నట్టుంది, వీళ్ళకి తింటున్నారు. అని చూసారా భలే ఉంది. ఇక్కడి నుంచి చూస్తే కిందకి భలే కనిపిస్తుంది. వా చూడండి, నైస్. ఇప్పుడు అక్కడ ఎక్కాలి మనం. Let's go. లేలబా
哎，没自家的，还够了。
Too good. 你要爬上来，这样吧可以。
లేలమ్మా నా సీ హర్
太累了，哎呀妈，不行了。
చూసాలి బండరాళ్ళు కొండరాళ్ళు అద్భుతంగా కట్టారు. ఇవన్నీ బండరాళ్ళే. ఈ బండ సిటీ చూడండి, ఇక్కడ నుంచి చూస్తే మామూలుగా లేదు సిటీ ఇక్కడ నుంచి. సూపర్, భలే ఉంది కదా ఇక్కడ నుంచి చూస్తే. ఇంకా పైకి ఎక్కాలి, నాకు ఆల్రెడీ గుండెపోటు వస్తుంది.
我用我手机拍吧，咱没有电了，麻烦。
కొంచెంసేపు కూర్చుందాం.
啊？你也累了？
బస్సు జోంబీ గే ఫెన్స్ జోంబీ. ఆ గుండె నొప్పి వస్తుంది. చెమటలు కారిపోతున్నాయి తెలుసా. ఎంత కష్టపడి ఎక్కుతున్నాను ఇవన్నీ చూపించడానికి మీకోసం. లైక్ కొట్టండి. ఇంకా మీలో ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదు ఇప్పుడే అర్జెంటుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న నోటిఫికేషన్ గంట ఉంటుంది, టంగ్ కొట్టండి. ఆ వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది అనమాట. చూడండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా పైకి ఎక్కాలి ఫ్రెండ్స్, పైకి ఎక్కుదాం. బండరాళ్ళు కొండరాళ్ళు, బండరాళ్ళు కొండరాళ్ళు కొండరాళ్ళు కొండరాళ్ళు, ఎక్కేద్దాం పైకి, ఎక్కేద్దాం పైకి. చూడండి భలే ఉంది. ఏమ్మా జీవితం ఎట్టగట్టారా బాబు మీరు, జోహార్ రా బాబు మీకు.
很爬吧。你谁还这个点？
他们上去了。
啊，好像是。
那为什么要找这么热地儿歇一会儿？啊，这这这，哎，这多缝的多好，这这还不是吗？嗯，俺俩那个坐，那坐，上回俺是在那个。
啊，可以看见吧？你看，啊，啊，啊，啊，也可以，啊，没事。ఆ, ఎక్కి ఎక్కి అలుపు వస్తుంది, చెమటలు కారిపోతున్నాయి, ఆ మోకాళ్ళు నొప్పులు వస్తున్నాయి. కొద్దిసేపు కూర్చుందాం. ఏమో బండరాళ్ళతో ఇల్లు ఎట్టగట్టారా బాబు, ఏమో జోహార్ రా బాబు మీకు మీ పనితనానికి. మన దగ్గర కూడా మంచి మంచి టెంపుల్స్ ఇలానే కట్టారు, చాలా బాగుంటాయి. అండ్ టూరిజం మనకి ఇంకా అంతగా డెవలప్ అవ్వలేదని నా అభిప్రాయం. సో నా పర్సనల్ ఒపీనియన్ ఒపీనియన్ అది. మీరు మీరు ఇంకేమైనా ఉంటే చెప్పండి. చాలా బాగా కట్టారు. ఇది కొన్ని దాదాపు ముప్పై ఎకరాలు ఏముంది. సహా చూ మేష. సో ముప్పై ఎకరాల్లో ఏమో కట్టారు దీన్ని. అమ్మ జీవితం, ఇంత పెద్ద ప్యాలెస్ ఎందుకు అసలు రాజుగారికి? డబ్బులు మొత్తం జనాన్ని దగ్గర డబ్బులు మొత్తం దొబ్బేసి ఇలాంటి ప్యాలెస్లు కట్టుకొని, అదేంటి royal royal life royal life royal life enjoy చేస్తున్నారు. అండ్ నాకు ఇంకా బాధగా ఉంది పాపం, ఇవన్నీ కట్టడానికి జనానికి ఎంతమంది చచ్చిపోయారో, ఈ కడతా ఎంతమంది స్లేవ్స్గా చేసుకున్నారో. రాజు ఉండాలి కానీ వాళ్ళ గొప్పతనాన్ని చెప్పుకోవడం కోసం ఇట్లాంటి పెద్ద పెద్ద కట్టుకోవడం కాదు, అది కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో మీ అభిప్రాయం ఉంటే కింద కామెంట్ చేయండి. మొత్తం బుద్ధుడి బొమ్మలు పెట్టారు ఇక్కడ, చెక్కారు. ఇది చెక్క కాదు, ఇది రాయి. రాయితో కూడా చాలా బాగా, రాతిని కూడా బాగా చాలా బాగా చెక్కి పెట్టారు. నైస్. అమితుఫు అమితుఫు గోపురాలు, కిటికీలు చూసారా, భలే ఉన్నాయి కిటికీలు, బట్ క్లోజ్డ్ కిటికీలు ఇవన్నీ. చెక్క సేమ్ మన దగ్గర కూడా ఇండియాలో ఇట్లాంటివి ఉంటాయి కదా, తాళపురలు, చెక్కలు, తాళపురలు. నైస్, బాగా కట్టారు. ఇంకే వచ్చావు ఈ సాంగ్ మా చలి.
其实什么路不是回去的吗？他们
往前面走是吧？那这没了，往前走的。
哦，
上湖了吧？往那边是回去，咱往这边走。走吧，不行，咱再返回去。我没不顺利。我们哎，累。上了。这样人走。哎，够了，我们上不来，上够了。
జనం ఏందర బాబు ఎట్టున్నారు? పైన ఎండ మండుతుంది, జనం మాత్రం కుప్పలు కుప్పలు ఉన్నారు. ఇది అమ్మ జీవితం. ఈడేవో
没有，没有，这边吧，这边这可贵了。
ఫ్రూట్లు, ఇవన్నీ మూన్ కేకులు చూడండి, రకరకాల ఫ్లవర్ షేప్లో మూన్ కేకులు పెట్టారు. కదా, భలే ఉన్నాయి కదా. ఈ ప్యాకెట్ నూట నూట ఇరవై ఎనిమిది ఆర్ఎంబి, ఆరు ఉన్నాయి. పీచు ఇదొకటి, మోచా మొత్తం చాలా కాస్ట్ ఎక్కువ.
找你呢，找不到了。
అమ్మాయి బాగుంది కదా. ఎక్స్క్యూజ్ మీ. పాపం జనం అందరు చూడండి అలసిపోయి అలసిపోయి ఇక్కడ రెస్ట్ తీసుకుంటున్నారు. అండ్ ఈ కారిడార్ చూసారా, ఈ కారిడార్ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ రెస్ట్ తీసుకోవడం కోసం పెట్టారు. ఈ కారిడారు చాలా బాగుంది. చెట్ల మధ్యలో పక్కన ఈ రివర్, ఈ రివర్ పక్కన మనసుకు చాలా ప్రశాంతంగా ఉంది. యాక్చువల్గా చిన్నది బోటింగ్ తీసుకుందాం అనుకున్నాను, అది టూ హండ్రెడ్ ఫార్టీ ఆర్ఎంబి అంటే రెండు వేల దాదాపు రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల వరకు, మూడు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. బట్ అన్ఫార్చునేట్లీ ఏంటంటే ఆ చిన్న బోటింగ్లన్నీ బుకింగ్స్ అయిపోయాయంట, చిన్న బోటింగ్ లేవు. ఇట్లాంటి పెద్ద బోట్స్, పెద్ద పెద్ద ఉన్నాయి చూసారా, పెద్ద పెద్ద బోట్స్ ఉన్నాయని చెప్పారు. అండ్ పెద్ద బోట్ వచ్చేసి ఫార్టీ ఆర్ఎంబి అంటే యాభై రూపాయలు, ఐదు వందల రూపాయలు పడుతుంది మనకి కాస్ట్. అండ్ అది అంత ఇంపార్టెంట్ కాదు, పెద్ద బోటు అంత బాగాదు. చిన్న బోటు అయితే మనకి ఎటు కావాలంటే అటు పోవచ్చు కాబట్టి చాలా సరదాగా ఉంటుంది. బట్ అన్ఫార్చునేట్ ఏంటంటే మన దగ్గర చిన్న బోట్లు లేవంట, అవుట్ ఆఫ్ స్టాక్, బుకింగ్స్ అయిపోయింది మొత్తం. చూద్దాం, ఇంకా చాలా ఉన్నాయి బోటింగ్ సెంటర్లు, అటువైపు వెళ్ళేసి ట్రై చేద్దాం కాస్ట్. ఫ్రెండ్స్, మీకు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ చెప్తాను. అదేంటంటే నేను ఇప్పటివరకు నాకు తెలిసిన నాలెడ్జ్ ప్రకారం, గూగుల్ నాలెడ్జ్ ప్రకారం ఏంటంటే ఈ ప్యాలెస్ అనేది రాజుగారి కోసం కట్టారని అనుకుంటున్నాను ఇప్పటివరకు. బట్ అది కింగ్ కోసం కట్టిన ప్యాలెస్ కాదు. కింగ్ మదర్ ఉంటారు కదా, రాజమాతంగి అంటాం కదా మన బాహుబలి సినిమాలో రమ్యకృష్ణ లాగా అనమాట. సో ఆమె కోసం కట్టిన ప్యాలెస్ అంట ఇది. ఏంటంటే అక్కడ టియానన్మెన్ స్క్వేర్ తిందాన్ని ఉన్నాయి కదా, అక్కడ రాజుగారు వాళ్ళ అమ్మ ఉండేవాళ్ళు. అండ్ ఎండకి అక్కడ తట్టుకోలేక సమ్మర్లో ఇక్కడికి వచ్చేవాళ్ళంట. ఇక్కడికి వచ్చి ఇక్కడ మొత్తం మనకి ఇక్కడికి వచ్చి రెస్ట్ తీసుకునేవాళ్ళు, సమ్మర్ మొత్తం ఇక్కడే ఉండేవాళ్ళంట. సో ఇంకొకటి, ఆ ఒక్కతే వచ్చి ఇక్కడ ఉండేవాళ్ళంట, వేరే వాళ్ళు ఎవరు ఉండేవాళ్ళు కాదు, ఓన్లీ పని వాళ్ళు రాజమాతంగి ఉండేవాళ్ళు ఇక్కడ. అండ్ దీనికి సమ్మర్ ప్యాలెస్ అని ఎట్ట పేరు వచ్చిందంటే ఆమె సమ్మర్లో ఇక్కడికి వచ్చి రెస్ట్ తీసుకుంటారు, ఆమె కోసం కట్టిన ప్యాలెస్ కాబట్టి ఇది సమ్మర్ ప్యాలెస్ అని పేరు వచ్చింది. ఎందుకంటే సమ్మర్ రాగానే ఆమె ఇక్కడికి వచ్చేసి రెస్ట్ తీసుకునేవాళ్ళు, సో అందుకే ఇది సమ్మర్ ప్యాలెస్. అండ్ ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఆమెకి డిన్నర్లో కానీ లంచ్లో కానీ బ్రేక్ఫాస్ట్లో కానీ ఎయిటీ రకాల ఫుడ్ డిష్లు ఉండాలంట. ఎయిటీ రకాల వంటకాలు, ఎనభై వంటకాలు. ఎనభై వంటకాల్లో ఏ వంటకం తక్కువైనా ఊరుకునేది కాదంట. పోనీ ఆ ముసలిది సారీ రాజమాత ఎనభై వంటలు తింటదా అంటే తిందో, ఏదో ఒకటి రెండు తింటది పడేస్తాయి అంట, మిగతా మొత్తం పడేస్తారు. అండ్ ఇక్కడికి వచ్చి ఆ కాలువలు చూస్తా మోసుకుంటారు, పల్లకీలు ఉంటాయి కదా, ఆ పల్లకీలు మోసుకొని వస్తారంట ఆమెని. మోసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టి ఇసనగర్రలు పెట్టి ఇసురుతా ఉండంటే ఈ చల్లటి గాలికి ఆహ్లాదకరంగా నిద్రపోయిందంట. నిద్రపోయిందాన్ని అట్టే తీసుకెళ్ళి ఆ కాలువలో పడేయాలి, దాన్ని ఆ రివర్లో పడేయాలి నిద్రపోయేదాన్ని. బట్ వాళ్ళు పడేయకుండా అట్లానే తీసుకొచ్చారు. చూసారా భలే, అది రాజమాతలు అట్టుంటారు అనమాట అప్పట్లో. సో వాళ్ళని వాళ్ళని తీసుకొచ్చేసి రాజమాతని ఇక్కడికి తీసుకొచ్చి రెస్ట్ తీసుకునేది ఇది కాన్సెప్ట్, ఇది రాజమాతల కాన్సెప్ట్.
చాలా వండర్ఫుల్గా ఈ పెయింటింగ్ వర్క్ చూసారా, మొత్తం చెక్కతో కట్టారు ఇవన్నీ. అండ్ ఈ పెయింటింగ్ వర్క్ కూడా చాలా కలర్ఫుల్గా ఉంది చూడండి, చాలా వండర్ఫుల్గా ఉంది. కలర్ఫుల్, వండర్ఫుల్, ఎవ్రీథింగ్ ఇక్కడ అనమాట. Very nice.
现在画在《西游记》的，看在在西了，因为这个是以前的年这个上方，上方画的就是陶渊明的桃源记。但是这个它这个风刮过来是很明显的。
来这里啊，来来来，各位，各位，二十八团的，二十八团的。这个地方，清朝的时候呢是。
就是这条廊。
Qing Dynasty.
我看不懂这个字儿啊，这是韩文呐。
写了吗？
我说这是底下是韩文。
汉语、日语。
啊。哎呦，我去！卖个大。
అండ్ విచిత్రం ఏంటంటే ఆ ముసలి రాజమాత కోసం కట్టినా కూడా ఈ ప్లేసు చూడ్డానికి చాలా బాగుంది అండ్ చాలా వండర్ఫుల్గా ఉంది. కంపల్సరిగా నేను రికమెండ్ చేస్తాను, మీరు కనుక బీజింగ్ వస్తే కంపల్సరీగా Summer Palace చూడండి. ఇది ఇది మీ బకెట్ లిస్ట్లో కంపల్సరీగా పెట్టుకోండి. చాలా నిజంగానే చాలా బాగుంది. అండ్ ఈ పెయింటింగ్ వర్క్ చూసారా, ఈ పెయింట్ అనేది చైనాలో చాలా ఫేమస్ అన్నమాట. మీరు ఎక్కడ గవర్నమెంట్ అఫీషియల్స్ ఇలాంటి హిస్టారికల్ ప్లేస్లకి వెళ్ళినా కూడా ఇలాంటి పెయింటింగ్స్ ఉంటాయి. లోపల ఏదో హిస్టరీకి సంబంధించిన పిక్చర్స్ అవన్నీ ఉన్నాయి ఈ రూమ్లో, బట్ లాక్ చేశారు, అలో చేయనట్లేదు. సో ఇంకా చాలా చాలా మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి, మొత్తం చూద్దాం, మొత్తం చూపిస్తాను. కంపల్సరీగా మీరు అందరు చూడండి. అండ్ ఇంకా ఎవరైతే మీలో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ నన్ను ఎంకరేజ్ చేయండి. Okay, this is really good place.
చూడు, చాలా బ్యూటిఫుల్గా ఉంది ప్లేస్. మా దండుపాలెం బ్యాచ్ అక్కడ కూర్చున్నారు. అండ్ లోపల ఏవో హిస్టరీకి సంబంధించిన థింగ్స్ ఉన్నాయి, వీలైతే చూద్దాం. Seems it is a library I think. లోపల బుక్స్ చాలా ఉన్నాయి. చూసారా, మనకి ఇందులో చాలా క్లియర్గా కనిపిస్తుంది. లోపల రీడింగ్ రూము, బుక్స్ అవన్నీ ఉన్నాయి. Very nice. చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ. చూడండి, అసలు ఇంత పెద్ద ఇంత పెద్ద ప్యాలెస్లో ఆ ముసలిది ఒక్కతే ఏం చేసేది, ఒక్కతే ఉండేదంట. సో ఇక్కడికి వచ్చేది ఆ బోటు, ఇక్కడికి వచ్చేదంట. ఆ ముసలిది ఇట్ల నుంచి వచ్చి, sorry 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 again sorry, ఆ రాజమాత ఇలా వచ్చి గేట్లో నుంచి ఇలా వెళ్ళిపోయి ఆ బోట్ ఎక్కేసి పోయేది.
你看，这从这就上来了就。
అది లోపల రాజసింహాసనం ఉంది, అక్కడ కూర్చునేది. లోప లోపల రాజసింహాసనం ఉంది అండ్ రాజమాత అక్కడే కూర్చున్న వాళ్ళంట.
说明慈禧是这个最高统治者啊。我们看这个龙的脚下是有东西吗？帝王兵马对不对？我们爪子里有东西吗？我说龙那个在我们这儿，我们说
భలే ఉంది డ్రాగన్.
这个老百姓这里叫四不像。我们说龙头鹿角狮尾牛蹄，这个是这个颐和园，我这个圆明园的遗物啊。我们说这都有当年这个他们英法联军把这个看砍的那个刀痕都有的啊，那个刀痕都有，白色都是当年的刀痕。所以说这个当年被英法联军掳走了一只，剩下一只挪这儿来了。我们说这个因为作为一个圆明园的遗物，因为当年慈禧修园颐和园的时候没钱了，动用四十万海军经费还是不够，于是东拼西凑，这个从圆明园移过。
అండ్ ఈ చెట్టు చూడండి, చాలా పురాతన చెట్టు. అప్పట్లో రాజుగారు ఉన్నప్పుడు వేసిన చెట్టు అంట ఇది. ఎన్ని సంవత్సరాలైనా ఈ చెట్టు ఇలానే ఉంచారు. చూసారా, పైకి భలే పాకింది.
చూసారా, నా వెనకున్న చెట్టు దాదాపు కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉంది. అప్పట్లో రాజుగారు వేసిన చెట్టు అంట, అది ఇంకా ఇలానే ఉంది. అండ్ హిస్టరీని నెక్స్ట్ జనరేషన్కి షేర్ చేయడంలో చైనీస్ ఎప్పుడు నెంబర్ వన్ స్టేజ్లోనే ఉంటారు. చాలా బాగా ఉంటుంది, నెంబర్ వన్ స్టేజ్లో ఉంటారు. వచ్చే యంగ్ జనరేషన్ చూడండి, చిన్న చిన్న పిల్లల్ని టూర్కి తీసుకొచ్చారు ఇక్కడికి. టూర్ చిన్న చిన్న పిల్లల్ని ఇక్కడికి టూర్ తీసుకొచ్చి ఇక్కడ హిస్టరీ గురించి నేర్పిస్తున్నారు. ఇంత చిన్న పిల్లలకి మనం ఎప్పుడన్నా చెప్పామా అసలు మన చరిత్రల గురించి? ఎప్పుడు ఆ డోరేమాన్లు, నోబితాలు ఇవే తప్పితే ఇలాంటి చరిత్రలు చిన్న చిన్న పిల్లలకి మనం ఇంతవరకు ఎప్పుడు నేర్పలేదు. స్కూల్ పిల్లలు వాళ్ళు స్కూల్ కాదండి, కేవలం కిండర్ గార్డెన్ స్కూల్ పిల్లలు, చిన్న చిన్న పిల్లలకి తీసుకొచ్చి హిస్టరీ గురించి, వాళ్ళ చరిత్రల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. చాలా బాగా చెప్తున్నారు. ఎస్, ఓకే, మన ట్రిప్ ఈరోజు ఇంతటితో అయిపోయింది. ఇంకా వెళ్ళిపోదాం బయటికి. ఒక్కసారి బయటికి వెళ్ళామంటే మళ్ళీ లోపలికి. అది ఫ్రెండ్స్, ఈరోజు మన ట్రిప్ ఇలా గడిచింది సమ్మర్ ప్యాలెస్. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో మీద మీ సందేహాలు, అభిప్రాయాలు కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మరింత మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాడు ఈ చైనా అల్లుడు. ఇంతటితో సెలవు. బాయ్ బాయ్ చైనా అల్లుడు.
你准备好音乐才行。
Dancing the wind, sun on my skin. I count like shooting star, you can never resist. Rapid movement, just my basement. In my playlist, and the ceiling could be a limit. I'm coming to to you, we're upside down. To the knee, and we can't stay but to ground. Yo, yo, to keep me turned, me up, yeah, we don't stop, don't stop.